శాంతిపురం మండలం బోయినపల్లి గ్రామంలో ఘనంగా మొదలైన శ్రీ అంగాల పరమేశ్వరి అమ్మవారి జాతర మహోత్సవ కార్యక్రమాలు. ఈ సందర్భంగా ఆలయ చంద్ర ప్రధాన అర్చకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీ అంగాల పరమేశ్వరి అమ్మవారి జాతర ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అమ్మవారికి వేద పుష్పాలతో అలంకరించి హోమగుండం పూజలు నిర్వహించిన అనంతరం జాతర కొడిగట్టి ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. జాతరలో భాగంగా ఆఖరి రోజు అమ్మవారు శ్మశాన కొల్లే కార్యక్రమం అతి వైభవంగా నడవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక మూడు రాష్ట్రాల ప్రజలు పాల్గొని అమ్మవారికి మొక్కులు తీర్చుకోవడం జరుగుతుందని, అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
స్వస్తి నమః. ఓం భ్రాతరగ్నిం భ్రాతరింద్రగం హవామహే భ్రాతరమిత్రావరుణ భ్రాతరశ్వినా భ్రాతరమకం పోషకం బ్రహ్మణస్పతిం భ్రాతస్వ.